తాండూరు నియోజకవర్గంలో గాలివాన బీభత్సవంతో మారుమూల గిరిజన తాండవాసులు 48 గంటలు ఇబ్బందులకు గురయ్యారు. గాలివానలో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో నియోజకవర్గంలోని పెద్దముల్ మండల కేంద్రంలో అనేక గ్రామాల్లో విద్యుత్ లేక ప్రజలు త్రాగునీటి కోసం అవస్థలు పడుతున్నారు. గంటల కొద్దీ పంపుల వద్ద వేచి చూస్తున్నారు. బండిమీదిపల్లిలో ట్యాంక్ వద్ద నీరు పట్టుకోవడానికి ఇలా మహిళలు పోటీ పడ్డారు. మరోవైపు పెద్దముల్ మండలంలో శుక్రవారం సాయంత్రం ఈదురు గాలులతో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. కరెంటు సరఫరా నిలిచిపోయి చరవాణులు పనిచేయకపోవడంతో జనరేటర్ల సాయంతో ప్రజలు మొబైల్ ఫోన్లను ఛార్జింగ్ చేసుకున్నారు. యువకుల ఛార్జింగ్ తీరు మరియు మహిళల కష్టాలు తీసిన వీడియోలన్నీ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. గతంలో ఎప్పుడూ ఇంత ఇబ్బంది పడలేమని, ఈసారి ఇలా ఇబ్బంది పడడంపై గ్రామస్తులు, అధికారులు, ప్రజాప్రతినిధులపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.